హాయ్ హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీని చూద్దాం రండి. ఒక కప్పు బెల్లం వేసి ఒక కప్పు వాటర్ పోసి ఇలా బాగా బెల్లం అంతా కరిగే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా మొత్తము ఉడికిపోయిన తర్వాత ఇలా పొంగు వస్తుంది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. పక్కన మరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి వడపోసుకుందాం. ఇలా మొత్తం వడపోసుకుంటే చెత్త రాళ్ళు అలా ఏమన్నా డస్ట్ ఉంటే కూడా వచ్చేస్తుంది కదా. అలా వడపోసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బెల్లం వేసామో అదే కప్పుతో ఒక కప్పు నూనె వేసాను. నూనె వేసి 1.5 కప్పు గోధుమ పిండి వేసి ఇలా కలుపుతున్నాను. కావాలంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, నూనెకి బదులు నెయ్యి కూడా వేసుకొని ఇలా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా మంట సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మంట హీట్ ఎక్కిందంటే, హీట్ ఎక్కువ పెట్టామంటే మాడిపోతుంది. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత బెల్లం వాటర్ ముందే కలిపి పెట్టుకున్న, ముందే వడగట్టి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా ఇలా వేసి కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మంటని ఇలా కలుపుతూ రావాలి. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి, పిల్లలకు 10 నిమిషాల్లో చేసి పెట్టచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలిపాను కదా, టేస్ట్ బాగుంటుందని. చూడండి ఇలా గట్టి పడుతూ వస్తుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మరొక బౌల్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఈ స్వీట్ మొత్తాన్ని ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చూడండి చాలా.